Welcome to my channel. Last vlog లో మా తమ్ముడు ఎంగేజ్మెంట్ అయింది, మీరు చూసే ఉంటారు. అయితే ఈ marriage డేట్ ఫిక్స్ చేసిన తర్వాత పనులు ప్రారంభించే ముందు పసుపు దంచడం లేదా godumarai అంటారు. ఆ కార్యక్రమం మొదట చేస్తారండి. ఇది ఏ విధంగా చేస్తారు ఏంటి అనేది ఈరోజు మనం ఈ vlog లో చూద్దాం. ఈ కార్యక్రమానికి దగ్గర బంధువుల్ని, ఊర్లోని ముత్తైదువుల్ని పిలుస్తారు. ఈ కార్యక్రమానికి కావలసినవి రోలు, రోకలి, తిరగలి. ఈ పసుపు దంచడ కార్యక్రమం జరిగిన తర్వాతనే పెళ్లి కార్యక్రమంలో ఏవైనాను మొదలు పెట్టాలి. అంటే మనం ఇప్పుడు బట్టలు, కొత్త బట్టలు కొనాలన్నా లేదా పెళ్లి మండపం బుక్ చేయాలన్నా మొదట పసుపు దంచిన తర్వాతే స్టార్ట్ చేయాలి. పసుపు దంచిన రోజు ఇంట్లో దీపం పెట్టుకున్న తర్వాత గ్రామ దేవతకి పసుపు కుంకాలు ఇవ్వడానికి వెళ్తారు. తరువాత ఈ రోలు, రోకలి, తిరగలికి పసుపు రాసి కుంకుమతో బొట్లు పెట్టి పువ్వులతో అలంకరిస్తారు. ఇవి దేవుడి మూల ఒక వైట్ క్లాత్ వేసేసి వాటిపైన వీటిని ఈ విధంగా ఉంచిన తర్వాత మొదట విఘ్నేశ్వరుడు పూజతో ఈ కార్యక్రమాన్ని మొదలు పెడతారండి. ఈరోజు కంపల్సరీ ఉండ్రాల పాయసం చేసి విఘ్నేశ్వరుడికి నైవేద్యంగా పెడతారు. ఏ కార్యక్రమం చేసినా విఘ్నేశ్వరుడి పూజ మొదట చేస్తాం కదా, ఎటువంటి విఘ్నాలు లేకుండా చక్కగా కార్యక్రమం జరగాలని కొత్త పసుపు అంటే పసుపు కొమ్ములు అనమాట, అలాగే పెసలు కూడా కొంటారు. ఒక ప్లేట్లో అక్షింతలు కలిపేసి ఉంచుతారు. అలాగే పువ్వులను కూడా ఒక ప్లేట్లో వేసి ఉంచుతారు. ఇప్పుడు వేరు వేరు ప్లేట్లో కొత్త పసుపు కొమ్ములు అలాగే కొత్త పెసల్ని ఉంచి మొదట ఇంట్లోని పెద్దలు ఉంటారు కదా, వాళ్ళు మూడు సార్లు పసుపు కొమ్ముల్ని రోట్లో వేసి ఒక మూడు సార్లు దంచుతారనమాట. ఇది వేసిన తర్వాత నెక్స్ట్ తిరగల్లో పెసలు మూడు సార్లు వేసి ఆ తిరగలికి ఉండే కొయ్య అంటారు కదా, కర్ర, అది లేకుండా తీసివేసి చేతితోనే తిరగల్ని తిప్పి అది పప్పులాగా అయ్యేటట్లు చేస్తారు. అలాగా వచ్చిన ప్రతి ఒక్క ముత్తైదువులు కూడా పసుపు కొమ్ములు మూడు సార్లు వేసి దంచిన తర్వాత పెసలు వేసి తిప్పుతారనమాట. తిరగలికి ఉండే కొయ్య ఎందుకు తీసి చేతితో తిప్పే సాంప్రదాయం ఏంటో నేను పెద్దవాళ్ళకి అడగలేదు. మీలో ఎవరికైనా తెలిసి ఉంటే కామెంట్ చేయండి. ఈ దంచిన పసుపుని మిల్లుకిచ్చి గుండ చేయిస్తారనమాట. పసుపు గుండ చేయించాలంటే ఏ రోజు పడితే ఆ రోజు చేయించరండి. బుధవారం కానీ శనివారం కానీ గుండగా చేయించుకోవాలి, మిగతా రోజులు చేయించరు. పెసలు విసిరిన తర్వాత అవి ముక్కలుగా అవుతాయి కదా, వాటిపైన పొట్టు తీసేసి స్టోర్ చేసి ఉంచుతారు. ఈ పసుపుని పెసల్ని పెళ్లి రోజు యూస్ చేస్తారండి. ఏ విధంగా అంటే పందిర్రాటకి నెక్స్ట్ పెళ్లి రోజు ఆ పసుపు గుండతో పెళ్లి కూతురికి పెళ్లి కొడుక్కి తలంబ్రాలు కలపడానికి, నెక్స్ట్ వాళ్ళకి రాయడానికి ఆ పసుపుని యూజ్ చేస్తారు. ఇంకా పెసరపప్పు ఏం చేస్తారు అంటే వడపప్పులాగా నానబెట్టుకొని అమ్మవారి గుడులకి గట్రా తిరుగుతారు కదా, తీసుకొని వెళ్తారంట. ఇది ఈ పసుపు నెక్స్ట్ పెసరపప్పు ఉపయోగించే పద్ధతి అన్నమాట. నెక్స్ట్ ఈ కార్యక్రమం మొత్తం అయిపోయిన తర్వాత వచ్చిన ముత్తైదువులకు గంధం రాసి పసుపు పెట్టి వాటిపైన కుంకుమ బొట్టు పెట్టి తాంబూలాన్ని ఇచ్చి ఈ కార్యక్రమం ముగిస్తారనమాట. ఈ పసుపు దంచడం కార్యక్రమం పెళ్ళికొడుకు వాళ్ళు పెళ్ళికూతురు వాళ్ళు ఎవరింట్లో వాళ్ళు సపరేట్గా ఈ కార్యక్రమం చేసుకుంటారండి. వీటికి పెళ్ళికొడుకు పెళ్ళికూతురు ఒకప్పుడు కంపల్సరీ అటెండ్ అయ్యేవారు. ఇప్పుడు ఉద్యోగరీత్యా వాళ్ళు దూరంగా ఉండడం వలన రాలేకపోయారు. ఒకవేళ పెళ్ళికొడుకు అవైలబుల్గా ఉండేటప్పుడు వాళ్ళకి పసుపు రాసేసి బొట్టు పెట్టి అక్షింతలు వేసి అందరూ వచ్చిన ముత్తైదువులు ఆశీర్వదించి వెళ్తారు. నెక్స్ట్ టూ మంత్స్ కూడా మూడు ఉంది. ఆగస్టు వరకు ఎటువంటి ముహూర్తాలు లేవు. అయినా సరే ఈ godumarai కార్యక్రమం జరిగిపోయిన తర్వాత మూడంతో సంబంధం ఉండదండి. పెళ్లి కార్యక్రమాలు చక్కగా చేసుకోవచ్చు. ఆగస్టులో marriage ఉంటుంది. మీ ప్రాంతంలో ఈ గోధుమ రాయిని ఏ విధంగా చేస్తారు? ఒక్కొక్క ప్రాంతానికి ఒక్కొక్క విధమైన ఆచారం ఉంటుంది కదా. ఏ పేరుతో పిలుస్తారు, ఏ విధంగా చేస్తారో కామెంట్ చేయండి. నెక్స్ట్ ఆగస్ట్లో marriage కార్యక్రమం అన్నమాట. పందిర్రాట, marriage మొత్తం అంతను అప్పుడు వ్లాగ్తో మరలా మీ ముందుకి వస్తానండి. అంతవరకు bye. Thank you for watching.